హాయ్ హలో IT family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. మన సర్పవరం పువ్వుల మార్కెట్కి వెళ్ళే దారిలో చూడండి, రోడ్డు అయితే చూపిస్తున్నాను. సర్పవరం మనం పువ్వుల మార్కెట్కి వెళ్తాం కదా, అదే రోడ్లో చూడండి, అటు సైడ్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది కదా, దాని ఆపోజిట్లో అయితే ఉంటుందన్నమాట. Ganesh vigrahalu తయారు చేసే స్టోర్ అన్నమాట అండి ఇది. చూసారు కదండి, ఈ విగ్రహాలన్నీ కూడా గత నెలల నుంచి అయితే రెడీ చేస్తున్నారంటండి. వీళ్ళైతే హోల్సేల్ రేట్లకి వీళ్ళైతే మనకి సేల్ అయితే చేస్తున్నారు. డైరెక్ట్గా తయారు చేసే వాళ్ళే కాబట్టి ఇక్కడ నుండి మనం తీసుకుంటే కనుక తక్కువ ప్రైస్లో అయితే తీసుకోవచ్చు. మన కాకినాడలో హోల్సేల్గా ఇలా షాప్ ఉందని ఎంతమందికి తెలుసు? నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అయితే వాళ్ళు రెడీ చేసిన Ganesh vigrahalu అయితే నేను మీకు చూపించేస్తున్నాను. మొత్తం ఎలా ఉన్నాయి అనేది చూసేయండి. చిన్న విగ్రహాల దగ్గర నుండి పెద్ద విగ్రహాల వరకు అన్ని విగ్రహాలు అయితే ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీరు తీసుకునే సైజుని బట్టి కాస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఫిక్స్డ్ కాస్ట్ అయితే కాదనమాట, బార్గింగ్ అయితే ఉంది. వాళ్ళు తగ్గించే ఇస్తున్నారండి, హోల్సేల్ రేట్స్ కాబట్టి. చిన్న విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూసారా. చిన్న విగ్రహాల దగ్గర నుండి పెద్ద పెద్ద విగ్రహాల వరకు అయితే ఇక్కడ వాళ్ళు ఓన్ మ్యాన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. వాళ్ళే తయారు చేసుకొని కలరింగ్ అది చేసి అయితే సేల్ చేస్తున్నారండి. ఇంకా టూ డేస్ ఉంది వినాయక చవితి, ఎవరైనా తీసుకుంటారు కదా అని, ఉపయోగపడుతుంది కదా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. అడ్రస్ అయితే ఇంకొకసారి చెప్తున్నాను చూసేయండి. మన సర్పవరం పూల మార్కెట్కి వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ ఉంటుంది కదండి, దాని ఆపోజిట్లో అయితే ఉంటుందన్నమాట.
వినాయక చవితి అంటే చాలామంది పందిర్లు వేసుకొని చాలా గ్రాండ్గా చేసుకునే వినాయక చవితి కదా. అందరూ విగ్రహాలను కొనడానికి అయితే వెళ్తారు. అదే మన కాకినాడలో కూడా హోల్సేల్ షాప్ ఉంది. ఎవరికైనా ఉపయోగపడుతుందని అయితే నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. ఈ చిన్ని చిన్ని గణేషులు కూడా ఉన్నారన్నమాట. ఎంత ముద్దుగా కనిపిస్తున్నారో కదా Ganesh vigrahalu. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విగ్రహానికి అయితే ఇంకా కలరింగ్ అయితే పెండింగ్ ఉందంటండి. చాలా మంది అయితే కష్టపడుతున్నారు, వర్క్ పక్క నుంచే చేస్తున్నారు. ఒక పక్క నుంచి వర్క్ చేస్తున్నారు, ఒక పక్క నుంచి అయితే సేలింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. రేపు రేపు అయితే ఇంకా ఎక్కువ జనం కొనుక్కుంటారు అనుకుంటా. ఇవాళ నుంచి అయితే కొనేస్తున్నారండి. ఆల్రెడీ చాలా మంది వచ్చి వాటిని రేట్లు అవి తీసి రేట్లు అవి తెలుసుకుని నచ్చిన విగ్రహాన్ని అయితే వ్యాన్ ఎక్కించి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ చాలా మంది ఇక్కడ ఫ్రీ బుకింగ్ అయితే చేసుకున్నారంటండి. వాళ్ళు ఇలా కావాలి అని వాళ్ళు కస్టమైజ్డ్ అంటే చెప్ వాళ్ళకి నచ్చిన విధంగా చెప్పారంట. వాళ్ళు చెప్పిన ఆర్డర్ ప్రకారంగా కూడా వీళ్ళు రెడీ చేస్తారంటండి. ఆల్రెడీ ఈ విగ్రహాలన్నీ ఫ్రీ బుకింగ్ అయితే అయిపోయినాయి అంటండి. సేలింగ్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చి చాలా మంది అయితే చూసుకుంటున్నారండి. మేము ఉండగానే చాలా మంది అయితే వచ్చారు విగ్రహాలు అయితే కొనుక్కోవడానికి. ఫ్రీ బుకింగ్ చేసుకున్న విగ్రహాలు కూడా వాళ్ళు కోరుకున్నట్టయితే రెడీ చేసి వాళ్ళ కోసం సిద్ధంగా అయితే ఉంచుతున్నారండి. ఇంకా మనం విగ్రహాలు కొనడానికంటే ఈరోజు రేపు కదా, రేపు రేపు కొనుక్కుంటారు ఎక్కువ. ఈరోజు కూడా కొంతమంది అయితే తీసుకుంటారు కదండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని ఈ వీడియో అయితే తీయడం జరిగిందన్నమాట. ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయం ఏంటో నాకు తెలియచేయండి కామెంట్లో. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను విగ్రహాలు రెడీ చేసే ప్లేస్ అయితే. ఎంత బాగున్నాయో కదా Ganesh vigrahalu. ప్రతిదీ చాలా నీట్గా కలరింగ్ అయితే చేస్తున్నారన్నమాట.
ఇక్కడ తయారు చేసే వాళ్ళతో అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. వాళ్ళు వచ్చేసి మేము కొన్ని నెలలుగా అయితే వినాయక చవితి వస్తుంది అనగా మేము స్టార్ట్ చేస్తాము, అన్ని విగ్రహాలు రెడీ చేసి ఉంచుతామండి అంటున్నారు. కొంతమంది అయితే రాజస్థాన్ నుంచే కూడా వచ్చారంటండి రెడీ చేయడానికి. వీటి కలరింగ్ చేయడం కానీ వీళ్ళని విగ్రహాలని అచ్చుగుద్దినట్టు చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారని అయితే అనుకోవచ్చు. లేడీస్ కూడా ఉన్నారండి. లేడీస్ కూడా ఈ విగ్రహాలకి కలరింగ్ అయితే చేస్తున్నారన్నమాట. ఒక ఆవిడతో మాట్లాడడం జరిగిందన్నమాట. బట్ ఏంటంటే వాళ్ళకి తెలుగు అనేది అంత ఎక్కువ రాదు. రాజస్థాన్ నుంచి అయితే వచ్చారటండి వాళ్ళు. తయారు చేయడం ఒక ఎత్తు అంటండి, దాన్ని కలరింగ్ చేయడం ఒక ఎత్తు అంట. ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళు అయితే మాకు ఇలానే కావాలి అని వాళ్ళు పిక్ చూపిస్తారంటండి. వాళ్ళు కోరుకున్నట్టు వీళ్ళు రెడీ చేసి అయితే ఇస్తారట. హోల్సేల్గా వీళ్ళు సేలింగ్ చేస్తున్నారు కాబట్టి ప్రైజెస్ అనేవి చాలా తక్కువగానే ఉన్నాయండి. మీకు కావలసిన అన్ని సైజెస్ విగ్రహాలు కూడా వీళ్ళ దగ్గర అయితే రెడీగా ఉన్నాయన్నమాట. మనము ఇంట్లో పూజించే చిన్ని చిన్ని విగ్రహాలు కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడికి వెళ్ళి తీసుకుంటే కొంచెం తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. వీళ్ళు విగ్రహాలు తయారు చేసే ప్లేస్ దీని బ్యాక్ సైడ్ అయితే ఉందంటండి. నేనైతే వెళ్ళి షూట్ చేద్దామని అయితే అనుకున్నాను, బట్ చీకటిగా అయితే అయిపోయిందనమాట. అందుకని నేనైతే వీడియో తీయలేకపోయాను. ఇవి చూసారు కదా, అన్ని సైజెస్ కూడా చూపిస్తున్నాను, మీరు ఒకసారి గమనించండి వీడియో మొత్తం. విగ్రహాల ప్రపంచాన్ని అయితే ఈరోజు నేను చూశాను అన్నమాట. ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను నేను.
ఈ రెండు రోజుల్లో ఈ విగ్రహాలన్నీ అయితే మీ మండపాలకి అయితే చేరిపోతాయి అన్నమాట. తొమ్మిది రోజులు పూజలు అయితే అందుకుంటాయి. చూడండి, నేను ప్రతి విగ్రహాన్ని క్లియర్గా అయితే చూపిస్తున్నాను, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని. చూసారు కదండి, మొత్తం విగ్రహాలను అయితే చూసేసారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఎదరైతే ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ షాప్ దగ్గర నుంచి ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళగానే ఇంకో గోడౌన్ అయితే ఉందన్నమాట, అవి కూడా చూపించేస్తాను. ఆ కలర్స్ అనేవి కూడా భలే మ్యాచింగ్ కలర్స్ అయితే వేశారు కదండి. ఇదైతే ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది. ఇక్కడ తీసుకోవడానికి అయితే చాలా మంది వచ్చారండి. కొంచెం వీడియో తీయడానికి అయితే మొహమాట పడ్డాను. ఓనర్స్ని అడిగితే తీసుకోమని చెప్పారు. రేట్లు ఎలా ఉన్నాయో కూడా నేను చెప్దాం అనుకున్నానండి, కానీ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క రేట్ అయితే ఉందన్నమాట. సైజెస్ ప్రకారంగా రేట్స్ అయితే ఉన్నాయండి. కానీ చాలామంది తీసుకుంటున్నారు కాబట్టి చూ చూశాను. ఒకళ్ళైతే ఆరు వేలు తీసుకున్నారు, ఇంకొకరు అయితే తొమ్మిది వేలుది అయితే తీసుకున్నారనమాట. ఇంకొకరు అయితే చాలా పెద్ద విగ్రహాన్ని అయితే తీసుకున్నారండి. వాళ్ళు ఎంత తీసుకున్నారో కానీ.
చూసారు కదండి, ఈ విగ్రహాలన్నీ కూడా సైజెస్ ప్రకారము సపరేట్ చేసి అయితే పెట్టేశారన్నమాట. చూసారు కదండి, విగ్రహాలన్నీ అయితే చూపించానని అయితే అనుకుంటున్నాను. మీకు హోల్సేల్గా Ganesh vigrahalu కావాలి అనుకుంటే కనుక ఈ ప్లేస్ని అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంకా హోల్సేల్గా కాకినాడలో ఇంకెక్కడైనా అమ్ముతున్నట్టయితే మీకు తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసిన ప్లేస్ అయితే ఇదేనండి. మరి ఇంకెక్కడన్నా ఉంటే కనుక మీరు ఎవరైనా సరే నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. కలరింగ్ అనేది ఎంత డీటెయిల్గా చేస్తున్నారో చూడండి బ్రషెస్తో. ఇంకొకసారి ఇక్కడ అడ్రస్ వచ్చి క్లియర్గా చూపిస్తాను చూడండి. రోడ్డు మీదకైతే వచ్చి సర్పవరంకి వెళ్ళే దారిలో రోడ్డు మీదకే కనిపిస్తుందండి. పెద్ద వెతకనవలసిన అవసరం అయితే లేదు. చూసారు కదండి, విగ్రహాలన్నీ సైజెస్ ప్రకారము సపరేట్ చేసైతే మీకైతే మీకోసం రెడీగా అయితే ఉంచడం జరిగిందన్నమాట. ఇక్కడ మీరు చిన్న విగ్రహాల దగ్గర నుండి మీరు కొనుక్కునే పెద్ద విగ్రహాల వరకు కూడా ఇక్కడైతే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. అది హోల్సేల్ రేట్లలో. ఒకసారి అడ్రస్ అయితే మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫ్యామిలీ రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. చూసారు కదా, ఈ రెస్టారెంట్ పక్కనే ఉంటుంది ఇంకో గోడౌన్ అయితే. ఆ రెస్టారెంట్ పక్కనే ఇంకా విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండప్ చేస్తున్నాను. Thank you so much for watching friends.